దేవుడు ఒక్కొక్క ప్రాంతానికి ఏర్పాటు చేసిన ఈ వృక్ష సంపద, వీటిని విషయం నేను ఎప్పుడు చాలా ఫ్యాసినేటెడ్గా ఉంటాను. దేవుని అద్భుతాలు ఇవన్నీ, ప్రకృతిలో ఉండే అద్భుతాలు. ఇక్కడ మీటింగ్కి వచ్చి ఇది కూడా నా హోస్ట్లు అయ్యగారు ఇక్కడికి తీసుకొచ్చారు. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది నా కళ్ళకి. ఈ ఫారెస్ట్ ఏదైనా డ్యామేజ్ చేస్తే కనుక ఇది ఒక నేరం కింద, ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ అన్నమాట. ఈ మడ అరణ్యాలు, మడ చెట్లు ఎవరు కూడా ముట్టుకోకూడదు. ఈ మడ చెట్లు అంతరించిపోకుండా ఉండటం కోసం ప్రభుత్వం వాళ్ళు చాలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరన్నా ఆర్గనైజేషన్స్ ఈ మడ ఫారెస్ట్ ఎక్స్టింక్ట్ అయిపోకుండా కాపాడడానికి గవర్నమెంట్ వాళ్ళు గ్రాంట్స్ కూడా ఇస్తారని చెప్పి విన్నాను.